ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 13వ వచనము. మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. మీరు దేవుణ్ణి పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ఆయనను వెతికినప్పుడు నన్ను కనుగొందురు, నన్ను నేను ప్రత్యక్షపరచుకుంటాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. మీరు మొరపెట్టిన మొర వ్యర్థము కాదు. ఆయన హృదయం అనే తలుపునొద్ద ఆయన నిలుచొనే ఉన్నాడు. నీవు తలుపు తీస్తే ఆయనే నీ హృదయం అనే ఇంటిలోకి ఆయన ప్రవేశించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి మీ హృదయాలు మూయబడి ఉన్నాయేమో, మీ హృదయాలు తెరవబడలేవేమో. ఇప్పుడే ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. మీ హృదయం యొద్ద ఆయన నిలుచొని ఉన్నాడు. హృదయం అనే తలుపు యొద్ద నిలుచొని ఉన్నాడు. ఆయన్ని ఆహ్వానించండి. ఆమేన్. పరిశుద్ధుడా దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరి కృప చూపించమని పూర్ణ హృదయంతో ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారికి కనపరచు, ఎవరైతే మొరపెడుతున్నారో వారి ఎడల కార్యాలు జరిగించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.